Hi friends, welcome back to Chethu channel. ఈరోజు నేను మైసూర్ పాక్ చేయబోతున్నాను. ముందుగా ఒక కప్పు శనగపిండి తీసుకున్నాం మేమైతే.
Audio Jungle.
Soda గుండ యాడ్ చేసుకోండి. కొంచెం సోడా గుండ వేసుకొని కలుపుకోవాలి.
Audio Jungle.
బయట కొనుక్కోవడం కన్నా ఇంట్లో చేసుకుంటే బెటర్ కదా, అందుకే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాం మేము. ఒక కప్పుకి 2 కప్పులు పంచదార తీసుకోవాలి. ఇదిగోండి, 2 కప్పులు తీసుకున్నాం కదా.
Audio Jungle.
ఇందులో 3/4 కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి.
Audio Jungle.
Add చేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మొత్తం షుగర్ కరిగిపోయేటట్లు కరిగించుకోవాలి.
Audio Jungle.
ఒక పక్క ఒక కప్పు ఆయిల్, ఒక కప్పు నెయ్యి
Audio Jungle.
తీసుకొని మరిగించుకోవాలి. ఒకవైపు పాకం పెట్టుకోవాలి, ఒకవైపు ఇది తీసుకోవాలి.
Audio Jungle.
ఒక్కొక్క కప్పు వేసుకోవాలి. రెండు మిక్స్ చేసుకొని మరిగించుకోవాలి. ఒక గిన్నెకి నెయ్యి రాసి ఉంచుకోవాలి. ఈ పాకం చూడండి, తీగ పాకం వచ్చేలాగా చూసుకోవాలి. ఇగోండి, ఈ విధంగా చూడండి, మళ్ళీ చూపిస్తే మరీ తీగలాగా వచ్చేస్తే బాగోదు. ఇగో ఈ విధంగా రావాలి. ఇప్పుడు ఆ కప్పు శనగపిండిని ఈ పాకంలో మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. యాలకి పొడి 1 టీ స్పూన్ వేసుకోండి. మొత్తం నెయ్యి అయిపోయినంత వరకు ఇలా తిప్పుకుంటూ ఉండాలి.
Audio Jungle.
ఈ విధంగా వేసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. మొత్తం అంతా వేసేసుకొని ఈ విధంగా కన్సిస్టెన్సీ వచ్చినంత వరకు తిప్పుకోవాలి.
Audio Jungle.
మనం నూనె నెయ్యి రాసుకున్నాం కదా, ఆ బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి దీన్ని. చూడండి, ఈ విధంగా ఇలా సర్దుకోవాలి.
Audio Jungle.
చూడండి, సాఫ్ట్గా ఇలాగా స్పూన్తో కూడా సర్దుకోండి. కొంచెం వేడిగా ఉన్నప్పుడు వెంటనే చూడండి, ఈ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవాలి.
Audio Jungle.
వర్టికల్గా హారిజెంటల్గా కట్ చేసుకున్నాం మేమైతే. చూడండి, ఈ విధంగా కొంచెం లోపలికి కట్ చేసుకోండి. సైడ్స్ కూడా మొత్తం క్లియర్గా చేసుకోవాలి.
Audio Jungle.
అరగంట పాటు 30 నుంచి 45 నిమిషాల పాటు ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి మనం ఇదిగోండి ఈ విధంగా తీసుకోవాలి.
Audio Jungle.
చూడండి ఏ విధంగా వచ్చిందో. దాన్ని చాక్తో ఈ విధంగా ఆ ఘాట్ల పైన ఇలాగంటే విడివిడిగా అయిపోతుంది.
Audio Jungle.
అచ్చం షాప్లో లాగానే ఉంది కదా. చూడండి కలర్ కూడా పర్ఫెక్ట్గా వచ్చింది.
Audio Jungle.
పైన ఒక కలర్, లోపల ఒక కలర్ లాగా. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
Audio Jungle.
చూడండి నిల్వ కూడా ఉంటుంది. ఇంట్లో చేసుకుంటే బాగుంటుంది కదా. మీరు కూడా ట్రై చేయండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Audio Jungle.
Thank you friends.